Praise lord. ఇది ఒక షార్ట్ మెసేజ్ మీ ముందుకు వస్తుందండి. ఆ షార్ట్ మెసేజ్ ఏంటంటే, మీరు బహుగా ఫలించాలి, ఏం చేయాలి? బహుగా ఫలించాలి, మీరు ఏం చేయాలి? The book of John 15:7-8. నా యందు మీరు, మీ యందు నా మాటలు ఉంచుకున్న యెడల మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది మీకు దయచేయబడును. మీరు బహుగా ఫలిస్తారు, మీరు నా శిష్యులు అవుతారు దేవుని బిడ్డలారా. ఇది సాక్షాత్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాట దేవుని బిడ్డలారా. ప్రభు ఏమంటున్నా అంటే, ద్రాక్షవల్లి నేను, ఆయన తీగలు మనం అంటున్నాం దేవుని బిడ్డలారా. కాబట్టి మనం క్రైస్తవ జీవితాన్ని కూడా మన ప్రభు మీద ఆధారపడి జీవితం. కాబట్టి ఆయన మనం ద్రాక్ష చెట్టులాగా మనం ఉంచుకొని తీగలు అలుగుపోవాలి ప్రభుని. అప్పుడు ఏమంటున్నా అంటే, మీ హృదయాల్లో నన్ను ఉంచుకోండి, తర్వాత మీ యొక్క హృదయాల్లో నా మాటలు మీరు నిలుచుకోండి అంటున్నారు ప్రభు బిడ్డలారా. మన ప్రభు ఈ రోజు నుంచి ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మీరు ప్రభుకు మీ హృదయాల్లో చోటిస్తే దేవుని బిడ్డలారా, ప్రభు మీ హృదయాల్లో చోటిచ్చి ఆయన మాటల్ని మీ హృదయాల్లో తలపోసుకోండి దేవుని బిడ్డలారా. ఆయన మాటలు మీరు ఎప్పుడు కూడా ఉంచుకోండి దేవుని బిడ్డలారా. అప్పుడు ఉన్నట్టు ప్రభు ఏమంటున్నాడు, మీకు ఏది ఇష్టమో అడగండి, అది నేను దయచేసి అంటున్నారు. అప్పుడు మనం గొప్పగా ఫలించి మన జీవితాలు ఉన్నత నిలబెడతాడు, ఆయన శిష్యులుగా అవుతుంది దేవుని బిడ్డలారా. ఈ వాగ్దానం మీద నెరవేర్చిన.